Hi guys, praise Lord. How are you? ఎలా ఉన్నారు అందరూ? మరొకసారి మీ దగ్గర చ- రెండు విషయాలు షేర్ చేసుకుందామని మీ ముందుకు వచ్చాను. ఈ సమయంలో బైబిల్లో ఉన్న విషయాలు ఒక రెండు మర్మాలు మీకు తెలియపరచుదాం అనుకున్నాం. మనం ఎన్నో విధాలుగా ఎన్నో శోధనలకు గురవడం జరుగుతుంది. ముఖ్యంగా ఎవరైతే పరిచర్యలో దేవుని బిడ్డలు ఉంటారో, ఎవరైతే దేవుని కొరకు ఆయన పరిచారకులు ఉంటారో, యాజకులుగా వాళ్ళు వాళ్ళని ఉద్దేశించి రెండు విషయాలు తెలియపరుద్దాం అనుకున్నాను. యెహోవా కోపపడుడు కానీ పాపం చేయకండి అని చెప్పాడు. కోపపడితే దాన్ని దానివల్ల వచ్చే చాలా అనర్థాలు వేరు. నరహత్య కానీ కోపం అనేదే ఒక హత్య. బైబిల్లో చూసుకుంటే మనం కోపపడకూడదని చాలాసార్లు దేవుడు ప్రస్తావించడం చేశాడు. ఒకవేళ కోపపడే సినారియో వచ్చినా సరే పాపం చేయకండి అన్నాడు. ఎవరినన్నా మనం నొప్పించడం కూడా పాపమే. చెవిగలవాడు విన్నుగాక అని చెప్తున్న ఆత్మ చెప్తున్న దాన్ని బట్టి మనం చేసేది తప్పని కూడా ఆత్మ ప్రేరేపణ ఎప్పటికప్పుడే మనకి అలర్ట్ చేస్తూ ఉంటుంది అనమాట. They will intimating to us inside, from inside who are connect with God. దేవుడితో ఎవరైతే సత్ సత్య సంబంధం సత్సంబంధం కలిగి ఉంటారో వాళ్ళకి మనం చేసేది ఎంతవరకు రైట్, ఏది చేస్తున్నాం అన్నది ప్రతిదీ కూడా దేవుడు ఒక వంద గొర్రెలు ఉన్న తర్వాత సపోజ్ ఎగ్జాంపుల్ తొంభై తొమ్మిది గొర్రెలు ఉన్నా సరే తప్పిపోయిన ఒక గొర్రె కొరకు ఎంతగానో ప్రయాసపడి అది ముళ్ళలో ఉన్న ఎక్కడున్నా తప్పు దాన్ని వెతికి పట్టుకొని దాన్ని రక్షించాడా, లేకపోతే పోతే పోనీ అని వదిలేసి అక్కడక్కడ దాన్ని చంపేసి వదిలేసారు, లేకపోతే ఏదో వదిలిపోయిందని వదిలేశారు. He is good shepherd, so we should be good sheeps. ఆయన మంచి కాపరి, తన గొర్రెల కొరకు ఎట్లయితే ప్రాణం పెట్టాడో మనం కూడా అలాగే మంచి గొర్రె పిల్లల వలె ఉండాలి. గొర్రె పిల్లల్ని చూసుకునే బాధ్యత ఉంది. అక్కడ యేసుప్రభు వారే గొర్రె తప్పిపోయిన గొర్రె పిల్లకి అంతగా ప్రయారిటీ ఇచ్చినప్పుడు దేవుని పరిచర్యలో ఉంటూ అనేక మందను కాస్తూ మనం ఏ విధంగా మనం ఉండాలి అనే దాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అదేవిధంగా కోప్పడడం వల్ల ఎంతోమంది ఎన్నో కోల్పోయారు. ఫర్ ఎగ్జాంపుల్ మోషే ఇశ్రాయేలు ప్రజలు నలభై సంవత్సరాల అరణ్యంలో నడిపించినప్పుడు వాళ్ళని చిన్న చిన్న విషయాలు అన్నారు. యేసుప్రభువారిని శోధించారండి ఎంతోమంది. పడవలో వెళ్ళినప్పుడు కూడా ఇంత తుఫాను వచ్చేస్తుంది, యేసుప్రభు నీకు చింత లేదా అన్నారు. మా తాతయ్య గారు కూడా చిన్నప్పుడు చెప్తుండేవారు, చింత లేదా అనేవాడు. సో మెనీ టైమ్స్ విన్నాను నేను చాలాసార్లు. అంటే అంతగా యేసుప్రభువారినే దూషించారు. యేసుప్రభు వారు మనలా కోప్పడితే ఇంకా ఈ ప్రేమ ఎక్కడ ఉంటుందండి? దేవుడు బైబిల్ మొత్తానికి ఇచ్చింది ఒకటే, ఒకే ఒక అన్నీ కన్క్లూడ్ చేసి షార్ట్ అవుట్ చేసి ఒకటే ఆజ్ఞ, అన్ని ఎన్నటన్నిటికీ నీ ప్రేమే ఇంపార్టెంట్ అని చెప్పాడు. ఆ ప్రేమే మనం లేనప్పుడు మనం ఎట్లా మనం దేవుని పని మనం చేయగలమండి? ఒక సక్సెస్ఫుల్ వేలో చెయ్యాలి అంటే మనం దేవుని ప్రేమ కలిగి ఉండాలి. మన దేవుని ప్రేమ ఎలాంటిదంటే మనం తప్పు చేసినా సరే మనం సరిచేయాలి, కానీ మనల్ని ఇదిగా ఎవరిని కూడా నొప్పించకూడదు. ఎందుకంటే ministry is different, job oriented is different. మనం ఎక్కడ ఏది పని చేసి గాడ్లీ రిలేషన్ ఎట్లా ఉంటుందంటే అది సో డిఫరెంట్. అవి కొన్ని సంఘాల్లో నేను చూశాను, అది వేరు అంతా. వాళ్ళ ప్రేమ కానీ వాళ్ళు చూపించే విధానం కానీ అయితే ఓకే. ఏం అయితే ఇస్రాయేల్ ప్రజలను మోషే నడిపించినప్పుడు వాళ్ళు ఎంతో సొనిగారండి. సొనిగారని చెప్పి మోషే వాళ్ళపైన కోపడిన సందర్భాలు ఉన్నాయి. ఆ చిన్న కోపడడం వల్ల ఎంత చేసింది, ఇన్ని ఇయర్స్ ఇన్ని డేస్ వాళ్ళ కోసం ప్రయాసపడింది అంతా ఏమైంది ప్రతిఫలం? కానాన్లోకి నలభై సంవత్సరాలు చేసినా సరే అదే కానాలోకి ఎంట్రన్స్ ఎంటర్ అయ్యే అర్హత కోల్పోయాడు ఎవరు? మోషే. చిన్న రీజన్ అండి, అతను చేసింది అంతా పోయింది ఒక్క జస్ట్ కోపడ్డాడని. అంటే కోపానికి ఎంత డేంజర్ ఉందో చూడండి. మన కోపం అనేది చాలా డేంజర్, అసలు ఉండకూడదు. ఎవరి మీద కూడా కోపడకూడదు. ప్రార్థన చేద్దాం, everything will be set right. అన్నీ ప్రార్థన వల్లనే సెట్ అవుతాయి. దేనికి కూడా కోప్పడే ప్రసక్తి లేదండి. యేసుప్రభు వారు మనలా కోపడితే ఆయన ప్రేమ అక్కడ సిలువలో కూడా ఆయన ప్రాణం తీసేస్తుంటేనే ఆయన ఒకే ఒక మాట చెప్పాడండి, తండ్రి వీరు ఏం చేస్తున్నారు వీరెరుగరు కనుక వీరిని క్షమించు. ఇంకా దానికి మించింది ఇంకేముండదు. ఒక మనిషి ప్రాణం తీసిన దానికంటే ఈ లోకంలో జరుగుతున్న థింగ్స్ ఏదైతే జరుగుతున్నాయో ఇవన్నీ సిచ్యువేషన్స్, సినారియోస్ ఇవన్నీ ఇంకే ఇవన్నీ నథింగ్ దేవునికంటే. ఆయన ప్రాణం తీసేస్తున్నావు తండ్రి వీరు ఏం చేస్తున్నారు వీరు ఎరుగని వీళ్ళని క్షమించన్నప్పుడు మనం ఎంతండి? We are nothing. So be alert, take care. ఎవరైనా సరే ఎవరిని కూడా బాధ పెట్టొద్దు, అందరినీ మంచిగా చూసుకుని దేవుని వాక్యంతో మంచిగా నడిపించుకోండి. కోపడ్డం అనేది it's very sin, అది చాలా డేంజర్. అట్లాంటిది ఉండకూడదు. అలాంటిది ఏమైనా ఉంటే దేవుని ముందు సరి చేసుకోండి, కానీ ఎవరిని నొప్పించొద్దు. దేవుడు ప్రేమ కలిగి ఉండమన్నాడు. ఆయన ఆజ్ఞలు మనం పాటిస్తేనే సరిపోద్ది, కానీ ఆయన ఆజ్ఞని అతిక్రమిస్తే అదే పాపం. సో కోపడ్డం అనేది పాపం కాబట్టి కోపడ్డం వల్ల కూడా మనం పాపం చేసే అవకాశం ఉంది. దేనికి కూడా మనం అటువంటి తోవ అవ్వకుండా యేసు ప్రభు వల్ల సాత్వికం, ప్రేమ, దేని మనసు అన్నీ మనం కలిగి ఉందాం. Thank you, thank you one and all. బైబిల్లో ఉన్న విషయాలన్నీ అన్నీ మీకు తెలుసు, మీరే అందరికీ చెప్పే స్థాయిలో ఉన్నప్పుడు ఎందుకు ఇంత చిన్న చిన్న ఆటలకి మీరు అవుతున్నారని నేను మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను.
కాబట్టి అందరూ కూడా అలర్ట్గా ఉండి దేవుని ప్రేమను రుచి చూసి దేవుడి కొరకు నమ్మకస్తులై ఉండండి. భారం కలిగి ప్రార్థన చేయండి. ఎవరిని నొప్పించొద్దు. ఒకవేళ if they did any mistake, God will set right. ఏమన్నా వాళ్ళు తప్పు చేస్తే దేవుడు ఆత్మ దేవునితో కలిగి ఉన్న వాళ్ళు ఆత్మ ద్వారా మాట్లాడతాడు, ప్రార్థన ద్వారా, దర్శనం ద్వారా, అనేక విధాలుగా మాట్లాడతాడు. వాళ్ళు ఏదన్నా మిస్టేక్స్ ఉంటే దేవుడే వాళ్ళని సరిచేస్తాడు. కాబట్టి ఎవరిని కూడా ఒకరినొకరు బాధ పెట్టుకోవద్దు. దయచేసి దేవుడు మిమ్మల్ని దీవించును గాక. దేవునికే భయపడండి, సరిపోద్ది. Thank you, thank you one and all. Praise Lord.